హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం పేద రైతు మహాదేవ్ కథ విందాం. ఈలూరు అనే గ్రామంలో రాము అనే వ్యక్తి పొలాల్లో కష్టపడి పనిచేసేవాడు. అతను ఆ స్వామికి గొప్ప భక్తుడు. అతను ప్రతిరోజూ తన నామాన్ని జపించేవాడు. రాముడు పూజ ముగించి కూర్చునేవాడు. అప్పుడు అతని కొడుకు లఖన్ అక్కడికి వచ్చేవాడు. నాన్న, నువ్వు రోజూ మెడిటేషన్ చేస్తూ ఎందుకు కూర్చుంటావు? కుమారుడా, ఆయనే మన దేవుడు, ఆయనే అన్నిటికీ ప్రభువు కదా. అలాంటప్పుడు ఆయనకు పూజ ఎందుకు చేస్తున్నారు? మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు కదా. అలాంటప్పుడు ఆయనకు పూజ ఎందుకు చేస్తున్నారు? అతను భగవంతుడు శంకర్కి చాలా పేర్లు ఉన్నాయి. కొందరు అతన్ని మహాదేవ్ అని పిలుస్తారు, కొందరు అతన్ని నీలకంత్రి అని పిలుస్తారు, కొందరు అతన్ని నటరాజ్ అని పిలుస్తారు. అతని ప్రశాంతమైన రూపాన్ని చూసి భక్తులు అతన్ని భోలేనాథ్ అని పిలుస్తారా? అలాంటప్పుడు ఆయనకు పూజ ఎందుకు చేస్తారు? ప్రతి ఒక్కరికి వారి స్వంత కారణాలు ఉంటాయి. కొందరు ప్రేమతో చేస్తారు, కొందరు తమ దుఃఖాన్ని తగ్గించుకోవడానికి ఇలా చేస్తారు. ప్రతి ఒక్కరికి వారి స్వంత కారణాలు ఉంటాయి. మరి అలా ఎందుకు చేస్తారు? ఆయన భక్తులలో నేనొక చిన్న భక్తుడిని మాత్రమే ప్రేమతో, భక్తితో పూజ చేస్తాను పూజ చేస్తాను మరియు నేను అతనిని ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పాలా? నేను కూడా అతనికి చెప్పాలనుకుంటున్నాను. నేను అతనిని ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పాలనుకుంటున్నాను. సీతా లఖన్ రాముని మాటలు విని కొడుకు లఖన్ ఈ విషయం అతనికి చెప్పాలనుకుంటే అతను వస్తాడు అని చెప్పింది. అతను ఈ విషయాన్ని నందికి చెప్పాలి. ఈ విషయం నందికి ఎందుకు చెప్పాలి? ఎందుకంటే దేవుడు అందరికంటే ముందుగా నంది మాటలు వింటాడు. ఓకే, అయితే ఆ పని చేస్తాను అని చెప్పి లఖన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హహహా, నువ్వు సీతను చూస్తున్నావు. అబ్బాయి చాలా వేగంగా పెరుగుతున్నాడు. ఇలా లఖన్పై దయ చూపితే చాలు. సరేనండి, ఈరోజు మీకు పొలంలో చాలా పని ఉందని చెప్పారు. అవును అవును, అతను చెప్పింది నిజమే. మీ ఇద్దరినీ సాయంత్రం కలుస్తాను. సరే. భగవంతుని మీద భక్తితో పొలంలో కష్టపడి రెండు పూటలా భోజనం చేస్తే రాముడి ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. కాని జీవిత చక్రం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎనిమిదేళ్లు గడిచిపోతాయి. లఖన్కు పద్నాలుగు ఏళ్లు ఉంటాయి. రాముని ఆరోగ్యం పూర్తిగా పాడైపోతుంది. ఈ సంవత్సరం మనం ఏమి చేయాలి? నీ ఆరోగ్యం అస్సలు బాగోలేదు. మా ఇద్దరి విత్తనాలు కూడా పాతవి అయిపోయాయి. కొత్త విత్తనాలు కొనేందుకు డబ్బులు లేవు. నీ ఆరోగ్యం కూడా బాగోలేదు. తండ్రి, ఇప్పుడు మనం ఏమి చేయాలి? దీనికి పరిష్కారం లేదా? ప్రశాంతంగా ఉండు కొడుకు, నువ్వు చింతించకు. నేను చింతించకుండా ఎలా ఉండగలను? మీరు ఇలా అస్వస్థతతో ఉన్నారు.
మీరు చింతిస్తే అది అక్కడే ఉంటుంది. ఇంత ప్రశాంతంగా ఎలా ఉన్నావు నాన్నా? అది కూడా ఈ కష్టకాలంలో. కొడుకు, నువ్వు ఎప్పుడూ ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఏ సమస్య వచ్చినా మన తెలివితేటలను కోల్పోకూడదు. మన తెలివితేటలు కోల్పోతే సమస్యకు పరిష్కారం కనుగొనడం చాలా కష్టం. కాబట్టి మనం ఇప్పుడు ఏమి చేయాలి? అది నువ్వు నాకు చెప్పు. ఈ పరిస్థితిలో నేను ఈ పరిష్కారాన్ని చూపించలేను. లఖన్ ఇంకా చాలా చిన్నవాడు. ఇప్పుడు నేను ప్రార్థన మాత్రమే చేయగలను. దేవుడు ఏదో ఇస్తాడు. దేవుడు వారికి మార్గాన్ని చూపిస్తాడు. లఖన్ తన తండ్రి భక్తిని చూసి భావోద్వేగానికి భక్తుడవుతాడు. అతను గుర్తుంచుకుంటాడు. చిన్నప్పుడు అమ్మ చెప్పిన మాటలు గుర్తుంటాయి. భోజనం అయిపోగానే లఖన్ గుడికి వెళ్తాడు. దేవుడా, మీ ప్రేమ గురించి నాన్నగారికి చెప్పడానికి వచ్చాను. అయితే ఈ కష్టకాలంలో ఎలా ఉండాలో అడగడానికి వచ్చాను. నాకు ఏదో ఒక మార్గం చూపండి. లఖన్, ఏమైంది? మీరు చాలా ఆందోళనగా కనిపిస్తున్నారు. ఏమీ లేదు పూజారి. నాన్నగారి ఆరోగ్యం బాగోలేదు. అందుకే దేవుడి సహాయం కోసం ఇక్కడికి వచ్చాను. ఆయన గొప్ప వ్యక్తి. ఆయన అనుగ్రహం భక్తులపై ఎప్పుడూ ఉంటుంది. మీరు చింతించకండి. మీరు అతనిని ప్రార్థించకపోయినా దేవుడు మీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తాడు. దేవుడిని కూడా ప్రార్థిస్తాను. అతను మీకు వీలైనంత త్వరగా ఒక మార్గం చూపిస్తాడు. సరే పూజారి, నేను ఇప్పుడు బయలుదేరుతాను. లఖన్ పూజారి మాట విని ప్రశాంతంగా ఉంటాడు. అతను ఇంటికి వెళ్తాడు. తలపెట్టి నిలబడిన భక్తుడిని చూస్తాడు. ఏం జరిగింది? ఏమైనా సమస్య ఉందా? ఏమీ ఇబ్బంది లేదు. కాని నా స్నేహితుడు నీళ్లు తాగడం లేదు. ఎండ వల్ల బాగా అలసిపోయాడు. సమీపంలో ఏదైనా నది లేదా ప్రవాహం ఉందా? ఇక్కడ నది లేదు. కాని నా ఇల్లు దగ్గరలోనే ఉంది. నువ్వు నా ఇంటికి రా. మీకు, మీ స్నేహితునికి నీళ్లు ఇస్తాను. కాని మీరు ఇబ్బందుల్లో పడతారు. ఏమీ ఇబ్బంది లేదు. నేను ఇంకేదో ఆలోచిస్తాను. ఆలోచించడానికి ఏముంది బాబా? ఆలోచించవలసినదేముంది? నా ఇల్లు దగ్గరలో ఉంది. మీ స్నేహితుడు దాహంతో ఉన్నాడు. నాతో రండి, నేను మీకు చెప్తాను. మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు బాబూ.
నీలాంటి కొడుకు పుట్టినందుకు నీ తల్లిదండ్రులు సంతోషిస్తారు. వాళ్ళు నాకు ఇవన్నీ నేర్పించారు. ప్రతి జీవి భగవంతుని భాగమే. అందుకే ఒకరికొకరు సాయం చేద్దాం అన్నారు. చాలా బాగుంది. చాలా బాగుంది. మనం ఇంటికి వెళ్దాం. సరే బాబా. లఖన్ బాబాను తన ఇంటికి తీసుకెళతాడు. అతను మేకను నీళ్లు తాగి బాబా ఇంటిలోకి రమ్మని అడుగుతాడు. రామ్ అనారోగ్యంతో ఉన్నాడు. కాబట్టి అతను తన గదిలోనే ఉంటాడు. సీత బాబా కోసం నీళ్లు మరియు మిఠాయిలు తీసుకువస్తుంది. నేను చాలా సంతోషంగా ఉన్నాను ప్రియమైన. ధన్యవాదాలు బాబా. బాబా, మీకు కావాలంటే మీరు ఇక్కడే ఉండగలరు. ఈ సమయంలో మీరు బస చేయడానికి ఎక్కడ స్థలాన్ని కనుగొంటారు? నేను దృఢ సంకల్పం ఉన్న వ్యక్తిని బాబూ. ఈ ఆకాశం నా నీడ, భూమి నా ఇల్లు. నువ్వు నా గురించి బాధపడకు బాబూ. మీ ఇంట్లో మీరిద్దరూ ఒంటరిగా ఉన్నారా? కాదు కాదు. లఖన్ తండ్రి కూడా అక్కడే ఉన్నాడు. అతనికి ఇప్పుడు బాగాలేదు. తన గదిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. లఖన్ సంస్కృతిని చూసి అతని తల్లిదండ్రులను కలవాలనే ఆలోచన వచ్చింది. అందుకే ఇక్కడికి వచ్చాను. రండి బాబా. నేను నిన్ను నీ తండ్రి దగ్గరికి తీసుకెళ్తాను. ఎవరు వచ్చారు సీత? కొందరు సన్యాసి. అతను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు. నమస్కారం బాబా. సంతోషంగా ఉండండి ప్రియమైన. బాబాను చూడగానే రాముడు ఒళ్ళు జలదరిస్తాడు. అతను బాబా ముఖంలో సరళమైన చిరునవ్వు చూస్తాడు. ఏమీ జరిగింది ప్రియమైన? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమీ లేదు సీత. ఏమైంది నాన్నా? ఎందుకు ఏడుస్తున్నావు? నాకు తెలియదు కొడుకు. కాని మీరు నా కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్నారని నాకు అనిపిస్తుంది. నీ కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్నాను. నేను ఇప్పుడు సెలవు తీసుకుంటాను. మీరు నాకు చాలా సేవ చేశారు. మీరు నా ఇంటిని సంతోషకరమైన ప్రదేశంగా చేశారు. మళ్ళీ రావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. నమస్కారాలు నాన్న. సీత మరియు లఖన్ నీ నుండి మరియు రాముని నుండి ఆశీర్వాదం తీసుకుంటారు. బాబా అక్కడి నుండి వెళ్ళిపోతారు. లఖన్ మరుసటి రోజు మిమ్మల్ని చూస్తారు. అక్కడ బాబా ఇల్లు ఉంటుంది. అమ్మ నాన్న, ఏమైంది కొడుకు? బాబా తన స్నేహితుడిని ఇక్కడ మరచిపోయారు. ఈ ఇంటిని తనతో ఎందుకు తీసుకెళ్లలేదు? బాబా ఈ విషయాన్ని మరచిపోయారని నేననుకోను. మీరు అతన్ని స్నేహితుడు అని పిలిచారు కాదా? ఒక పని చేద్దాం. దీన్ని చూసుకుందాం. అతను తిరిగి వస్తే అతని స్నేహితుడికి అప్పగిస్తాము.
నువ్వు చెప్పినట్లే చేస్తాం నాన్న. సీత, బాబా ఇక్కడికి వచ్చినప్పటి నుండి నా ఆరోగ్యం క్షీణించింది. నాకు కొంచెం నొప్పిగా ఉంది. పొలం పనులు చేయలేను. అయితే నేను వెళ్ళి మా ఇద్దరి పొలాలు చూస్తాను. నేను కూడా వస్తాను నాన్న, మీరిద్దరూ వెళ్ళి రండి. ఈలోగా వంట చేస్తాను. రామ్, లఖన్ పొలాలకు వెళ్తారు. ముసలి మేకలు రెండూ కదలవు. రామ్ కూడా బాగా అలసిపోతాడు. ఇంతలో బాబాతో వచ్చిన మేక అక్కడికి వస్తుంది. లఖన్ రామ్ దగ్గరకు పరిగెత్తుతాడు. తండ్రి, ఏమైంది కొడుకు? చూడు బాబా మేక కూడా ఇక్కడికి వచ్చింది. ఆ మేకతో పొలం దున్నుకోవచ్చు. లేదు కొడుకు, మనం ఈ మేకను పొలం దున్నడానికి ఉపయోగించకూడదు. బాబా అంటే, లేదు కొడుకా, ఈ మర్రిని మనం వ్యవసాయానికి ఉపయోగించకూడదు. బాబా దానిని మా దగ్గర వదిలేశారు. ఈ మర్రి అతనిది. అందులో మర్రి తోడ్పడుతుంది. ఇప్పుడు కూడా చెబుతున్నా నాన్న, మీరు ఒకసారి ప్రయత్నించండి. మీరు అలా చేయకూడదనుకుంటే మేము దానిని వదిలివేస్తాము. సరే కొడుక, మర్రి చెట్టుకు ముడివేస్తానని లఖన్ చెప్పాడు. అది చూడగానే మర్రి గంటలో పనులన్నీ ముగించేస్తాడు. అది చూసి రామ్ ఆశ్చర్యపోతాడు. లఖన్ చాలా సంతోషిస్తాడు. అమ్మా, ఈరోజు ఏం జరిగిందో తెలుసా? నువ్వు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు. ఏం జరిగింది? నంది పొలం పనులన్నీ చేశాడు. అది కూడా గంటలోపే. ఏమిటి? నిజమేనా? అవును, అది నిజమే. నాకు అనిపించింది, ఈ మర్రి డజను కొమ్మలు మాత్రమే. అన్ని పనులు చేసినా అలసిపోలేదు. ఇది నిజంగా భగవంతుని దయ. ఇంతకంటే సంతోషం ఇంకేముంటుంది? అవును అమ్మా, నేను నిన్న ప్రార్థన చేయడానికి గుడికి వెళ్ళాను. సమస్యకు పరిష్కారం పూర్తిగా తెలుసుకున్నాను. ఈ సంవత్సరం మర్రి ఫలాలను ఇస్తుంది. దాని పరిస్థితి మారడం చూస్తుంటే రామ్కి ఇంకా కన్నీళ్లు వస్తాయి. అతను చూస్తుండగానే ఒక సంవత్సరం గడిచిపోతుంది. ఈ సంవత్సరం రామ్ యొక్క మర్రి ఇతరుల కంటే ఎక్కువ భరించి చాలా బాగా వస్తుంది. రాముడు చాలా డబ్బు సంపాదిస్తాడు. ఎల్లరులోని ఒక పెద్ద సేథ్ ఈ విషయం తెలుసుకుని రామ్ ఇంటికి వెళ్తాడు. కుమ్మ సంగతి ఏమిటి? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏమీ జరగలేదు, కానీ నాకు నోటిఫికేషన్ వచ్చింది. ఈసారి మీ మర్రి చాలా ఫలాలను ఇచ్చింది. నేను దాని గురించి తెలుసుకున్నాను. నీకు ఏదైనా సమస్య ఉందా? మీరు చాలా పండ్లు పండించినట్లు కనిపిస్తోంది. నేను తనిఖీ చేయడానికి వచ్చాను. మీకు ఏదైనా మార్గం తెలిస్తే నాకు తెలియజేయండి. ఊరంతా జబ్బులమయం. నేనేమీ చేయలేదు.
నాకు ఆరోగ్యం కూడా లేదు. ఇది ఎలా జరిగింది? మా ఇంట్లో ఒక మొక్క వల్ల ఇది జరిగింది. దానికి చాలా బలం ఉందని నేను భావించాను. దాని ఫలాలను కోల్పోవడం ప్రారంభించింది. అవునా? అవును, కుంభం. రాము, ఆ చెట్టును నాకు ఇవ్వు. నేను మీకు మంచి పరిష్కారం ఇస్తాను. నాకు చాలా భూమి ఉంది. కుంభం, నేను నీకు ఆ చెట్టును అమ్మలేను. ఏ బాబాయినా ఆ చెట్టును పొందినట్లయితే అతను ఖచ్చితంగా దానికోసం వస్తాడు. నేను చూసుకోవాలి. మీరు అన్ని ప్రయోజనాలను పొందాలనుకుంటున్నారని మీరు చెప్పవచ్చు. నాకు అన్ని ఆధారాలు ఇవ్వకండి. మరొకరు యజమాని అయితే మీరు భూమిని ఎలా పొందుతారు? మీకు ఏది కావాలంటే అది చెప్పవచ్చు. అయితే ఇది నిజం. బాబా తిరిగి వచ్చే వరకు ఈ చెట్టు మన దగ్గర ఉంటుంది. మనం దానిని కనుగొనాలి. దానితో పనిచేయడం గురించి చెప్పాలనుకుంటే అది మా ముందుంది. మీరు నాకు అన్ని ఆధారాలు ఇస్తూ ఉంటారు. నేను వెళ్తాను. మీతో మాట్లాడి ప్రయోజనం లేదు. అక్కడి నుంచి కుంభం బయలుదేరుతుంది. అతను రాత్రికి ఇద్దరు వ్యక్తులను తీసుకువచ్చి రాము మరియు యాదులను దొంగలుగా పట్టుకుంటాడు. మీరిద్దరూ ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. వారు దానికి తాడు కట్టడానికి ప్రయత్నించినప్పుడు తాడు కుంచించుకుపోతుంది. ఏదో ఒకటి చేయి. తీసుకురావడానికి ప్రయత్నించండి. వారు యదుని నెట్టడానికి ప్రయత్నిస్తారు, కాని అతను కొంచెం కూడా కదలలేదు. వారిద్దరూ ఏనుగును నెట్టడానికి ప్రయత్నించారు, కాని ఏనుగు ఏమాత్రం కదలలేదు. భూమి యొక్క మొత్తం భారం దానిపై ఉంది. నేను దానిని ఇక్కడ నుండి తరలించలేను. రాము చెప్పింది నిజమే కావచ్చు. ఇది ఖచ్చితంగా దైవిక జంతువు. అప్పుడు ఏనుగు వాళ్ల ముగ్గురినీ కొట్టింది. ఏనుగుతో పాటు ఇద్దరూ కూడా భయంతో అక్కడి నుంచి పారిపోయారు. ఆ సంఘటన జరిగి చాలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. రాము కుటుంబం చాలా సంతోషంగా జీవిస్తోంది. లకాన్ ఇప్పుడు యువకుడిగా మారతాడు. ఒకరోజు ఉదయం ఏనుగు అక్కడ నుండి అదృశ్యమైంది. నాన్న, నాన్న, లకానేమైంది? మా నంది ఎక్కడికో వెళ్ళిపోయింది. నేను ప్రతిచోటా చూశాను. నేను అతనిని కనుగొనలేకపోయాను. ఇప్పుడు మనం బాబాను ఎలా ఎదుర్కోగలం? మీకు ఇంకా అర్థం కాలేదని అనుకుంటున్నాను. బాబా నందిని మాతో విడిచిపెట్టారు. ఇప్పుడు మీరు యువకుడిగా మారారు. మీరు కష్టపడి పనిచేయాలి. కానీ నాన్న, బాబూ, భగవంతుడు తన భక్తులపై ఎప్పుడూ ఓ కన్నేసి ఉంచుతాడు. ఎవ్వరూ తన భక్తుడు కానప్పటికీ అతను విచారంగా ఉంటే అతను పెద్దగా ఆలోచించడు. ఆ రోజు అతను వెళ్ళడానికి సమయం లేదు. అందుకే మాతో ఉన్నాడు.
అయితే ఇప్పుడు ఆయన వెళ్లాల్సిన సమయం వచ్చింది. అందుకే వెళ్ళిపోయాడు. రాముకి ఇంకా లఖన్ తలపై తాకినట్లు అనిపిస్తుంది. దేవుడు వారిని ఆశీర్వదించినట్లు అనిపిస్తుంది. ఇద్దరూ కన్నీళ్లతో నిండిపోయారు. చేతులు జోడించి దేవుడిని ప్రార్థిస్తారు.